ఏపీ న్యాయయాత్ర సందర్భంగా బస్సు యాత్ర శంఖారావం, ఎన్నికల శంఖారావం పూరించడానికి మన ప్రియతమ నాయకురాలైనటువంటి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈరోజు నందికోట్కూరు పట్టణానికి రావడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నెరవేర్చడం కోసం ఈరోజు కదం తొక్కుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టి ఇక్కడికి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించాలని చెప్పి మీ ఓట్లు నందికోట్కూరు నియోజకవర్గ ప్రజల యొక్క ఓట్లను అడగడానికి ఇక్కడికి వచ్చాం. ఎందుకోసమంటే ఈరోజు మనం చూస్తున్నాం, దేశంలో దుర్మార్గ పాలన నడుస్తుంది, రాష్ట్రంలో రాక్షస పాలన నడుస్తుంది. అందుకోసమే అక్కగారు సామాన్యులను సామాన్యులను కాంగ్రెస్ పార్టీ నుంచి నన్ను ఒక ఎంపీ అభ్యర్థిగా ఒక ఎంపీ అభ్యర్థిగా నన్ను పోటీ చేయిస్తుంది. సామాన్యుల పార్టీ, పేద వర్గాల పార్టీ కాంగ్రెస్ పార్టీ, బడుగు బలిగిన వర్గాల ఆశా జ్యోతి మన షర్మిలక్క గారు. ఒక్కసారి ఆలోచన చేయండి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాలను, సిద్ధాంతాలను నెరవేర్చే పార్టీ ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. అది షర్మిలమ్మతోనే సాధ్యమవుతుందని చెప్పి కూడా నందికోట్కూరు యొక్క ప్రజలకు, అక్కలకు, మహిళలకు, అన్నలకందరికీ కూడా చేస్తున్నాను శిరసు వహిస్తూ. ఈ రోజు అభ్యర్థిగా నా పేరు లక్ష్మీ నరసింహ యాదవ్, కాంగ్రెస్ పార్టీ నంద్యాల పార్లమెంటు జిల్లా అధ్యక్షుడిగా ఉంటూ ఎన్నో ఉద్యమాలు చేశాను, ఎన్నో పోరాటాలు చేశాను. ఈ రోజు పథకాలు సాధించి పెట్టడం జరిగింది. ఒక్కసారి ఒక్కసారి ఆరణకు ఎమ్మెల్యేగా ఇచ్చారు. ఈ రోజు ఈ జిల్లా, ఈ ఈ నియోజకవర్గం ఒక బెస్ట్ ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్యేగా మీరందరూ కూడా చూశారు. అలాంటి ఆర్ఎన్కు మళ్ళొక్కసారి గెలిపించి నాకు కూడా ఎంపీ అభ్యర్థిగా నన్ను ఓటు వేసి వేయించి గెలిపిస్తే ఈ నందికోట్కూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి తాగు, సాగు, తాగునీటికి సంబంధించిన సమస్యలన్నీ కూడా పరిష్కరించడానికి మేమంతా ముందుంటామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలన్నా, అదేవిధంగా ఈ రాయలసీమ ప్రాంతం సస్యశ్యామల కావాలన్నా అది ఒక పార్టీ, ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ సాధ్యం చెప్పి కూడా మీకు అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్న ఏం చెప్పాడు? రెండు వేల పంతొమ్మిదిలో ప్రత్యేక హోదా ఇరవై మూడు మంది ఎంపీలు ఇవ్వండి, కేంద్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా కేంద్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా మెడలు వంచి నీ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెస్తా అని చెప్పాడు. తెచ్చినాడా? తెచ్చినాడా? తెచ్చినాడా?
ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో శ్రీబాగ్ ఒప్పందం ప్రకారము కర్నూలులో రాజధాని ఏర్పాటు చేస్తా అని చెప్పాడు. రాజధాని ఏర్పాటు చేశాడా? రాజధాని ఏర్పాటు చేశాడా? ఏర్పాటు చేయలేదు. మళ్ళీ ఇవన్నీ మనం నెరవేరాలంటే మన కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే అక్క కడపలో అత్యధిక మెజార్టీతో గెలవబోతుంది, కేంద్ర మంత్రిత్వ శాఖ చేపట్టబోతుంది. ఈ రాష్ట్రానికి ఏవైతే ఉన్నాయో విభజన చట్టంలో హక్కులన్నీ కూడా అక్క తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులను, మహిళలను అందరినీ కూడా బాగుపరిచే కార్యక్రమం అక్క తీసుకుంటుంది. కాబట్టి అక్క తరపున మమ్మల్ని అందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి కోరుతున్నా. అదేవిధంగా మన ఎన్ఎస్యుఐ అధ్యక్షుడు బ్రాహ్మణ కోటుకూరు వాసి నాగమతి యాదవ్ నాగమతి యాదవ్ ఎన్నో పోరాటాలు చేస్తున్నాడు. ఈ రోజు పొత్తుల భాగంగా పాణ్యం నియోజకవర్గం కమ్యూనిస్టులకు ఇవ్వడం జరిగింది. అయినా అన్న, నేను మీకోసం, పార్టీ కోసం నేను పనిచేస్తాను, షర్మిలక్క సీఎం అయినంత వరకు మనం అందరం కలిసి పనిచేద్దామని చెప్పి ఒక త్యాగం చేసి ఈ రోజు పార్టీ కోసం పనిచేస్తున్నాడు. నాగమతి యాదవ్ను ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
వేదిక మీద వైఎస్ షర్మిలారెడ్డి గారు నందికొట్కూరు.